ఈ సేవా గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసినటువంటి వారాహి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు 9వ రోజు సందర్భంగా అమ్మవారికి విశేషంగా మహిళలందరి చేత కూడా సారే సమర్పించడం జరిగిందంటే వివిధ రకాల స్వీట్లతో అమ్మవారికి ఊరేగింపుగా పసుపు, కుంకుమ, అలాగే వస్త్రాలు, పుష్పాలు ఇత్యాది శోభన ద్రవ్యాలు, అలాగే వివిధ రకాల స్వీట్లు కూడా అమ్మవారికి సారి కింద ఊరేగింపుగా సమర్పించడం జరిగింది. భారీ ఎత్తున మహిళలందరి చేత కూడా ఊరేగింపుగా ఈ యొక్క సారిని తీసుకెళ్లి అమ్మవారికి సమర్పించి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఈ వడ్లపూడి గ్రామ ప్రజలందరికీ కూడా ఉండాలని లోక కళ్యాణార్థం ఈ యొక్క వారాహి నవరాత్రి మహోత్సవాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా చాలా విశేషంగా తరలివచ్చి ప్రతిరోజు జరిగే హోమ కార్యక్రమాల్లో, అభిషేక కార్యక్రమాల్లో పాల్గొని ఆ వారాహి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నారు. రేపు సాయంత్రం 5:30 గంటలకు అమ్మవారికి మహాపూర్ణాహుతితో ఈ యొక్క ఉత్సవాలు పరిసమాప్తమవుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క మహాపూర్ణాహుతి కార్యక్రమంలో కూడా అశేషంగా పాల్గొని ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలని ఆశిస్తున్నాం. మేము ఈ యొక్క వారాహి నవరాత్రి మహోత్సవాలు చేస్తామని చెప్పగానే ముందుగా మన 87వ వార్డు కార్పొరేటర్ గారు బొండా జగన్ గారిని కలిసి ఇలా చేద్దాం అనుకుంటే తప్పకుండా మీకు మా నుంచి ఏ సహాయం కావాలన్నా మేము అందిస్తామని చెప్పేసి ఆ గ్రౌండ్ని ఇవ్వడం జరిగింది. అలాగే వారి తరపున సహాయ సహకారాలన్నీ కూడా అందించారు. ఇలాగే మునుముందు కూడా మాకు అందించి ఈ యొక్క వారాహి నవరాత్రి మహోత్సవాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా 87వ వార్డు ప్రాంత భక్త మహాశయులకు, గాజువాక నియోజకవర్గ విశాఖ జిల్లా వాసులందరికీ కూడా మరి గత 26వ తారీఖు నుంచి రేపు 5వ తారీఖు వరకు నవరాత్రులు, వారాహిమాత నవరాత్రులు 87వ వార్డు ప్రాంతం మీ సేవ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మరి ఈవేళ చూస్తున్నాం ఆహ్లాదకరమైన వాతావరణం, మంచి భక్తులతో మరి నిత్యం పూజలు జరుగుతున్న తరుణంలో మరి మా 87వ వార్డు ప్రాంతం కోసం మీ అందరూ తెలియాలి. ఇక్కడ ఆధ్యాత్మికం బాగా పెరిగిందన్నందుకు ఉదాహరణే ఈవేళ వారాహిమాత నవరాత్రులు. ఎందుకంటే ఈ ప్రాంతంలో అనేక ఆలయాలు నిర్మాణం చేపట్టి భక్తులకు అంకితం చేయడం జరిగింది. మరి హరీష్ పంతులు గారు మరి మాకు ఈ ప్రాంతంలో అన్ని ఆలయాలకి కూడా అటు వెంకటరామమూర్తి ఆలయం మొదలుకొని మన ఈశ్వరపు వాసుస్వామి గారి ఆధ్వర్యంలో మరి అక్కడ కానీ, అలాగే ఇక్కడ సిద్ధి బుద్ధి వరసిద్ధి వినాయక ఆలయం కానీ అనేకమైన ఆలయాలు చేసి మరి ఈ ప్రాంతంలో అన్ని ప్రాంతాల్లో కూడా వారాహిమాత వారోత్సవాలు చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేయాలని చెప్పి ఒక ఆలోచనతో మన దగ్గరకు వస్తే అది మీ సేవ గ్రౌండ్ స్పోర్ట్స్ తప్ప ఇంకోళ్ళకి ఇవ్వకూడదు అనుకున్నాం. మరి ఆహ్లాదకరం, ఎందుకంటే భక్తులందరికీ కూడా భక్తి భావాలు పెంపొందించాలని, ఈ ప్రాంతం అంతా ఆధ్యాత్మికం పెరగాలని ఒక మంచి ఆలోచనతో మేము ఇచ్చాం. దానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ హరీష్ పంతులు గారికి కానీ ఆ బృందానికి అందరికీ. ఎందుకంటే ఇంతమంది భక్తుల్ని ఆకట్టుకొని నిత్యం వందల మంది పూజలు చేయడం వల్ల చాలా ఆనందం అనిపించింది. అలాగే ఇంకా హరీష్ పంతులు గారు ఏం చేసినా సరే మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. మరి అలాగే వచ్చే ఏదైతే నవరాత్రులు కూడా మా ఫుల్ సపోర్ట్ మీకు చేస్తాం. ఎందుకంటే ఈ ప్రాంతం ఆధ్యాత్మికత పెరగాలి, చెడు అలవాట్ల దూరంగా ఉండాలి. ఈ మధ్యకాలంలో ఎక్కువ అటు తాగుడికి, గంజాయికి బానిస అవుతున్న ప్రజలందరినీ, కుర్రవాళ్ళందరినీ కూడా ఇది ఆధ్యాత్మిక తిప్పాలని ఒక మంచి ఆలోచనతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు భాగస్వాములు నన్ను చేసినందుకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీ మాత్రే నమః అండి. ఈరోజు వడ్లపూడి ఈ సేవా ప్రాంగణంలో గత వారం 9 రోజులుగా వారాహి అమ్మవారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి పెద్ద ఎత్తున వారాహి అమ్మవారి యొక్క నవరాత్రి మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. రేపు సాయంత్రంతో పూర్ణకుంభంతో ముగుస్తాయి. ఈవేళ రాజశ్యామల యాగం అనేది భారీ ఎత్తున చేశారు. వ్యాస శర్మ గారు, భాస్కర శర్మ గారి ఆధ్వర్యంలో మా బీజేపీ కన్వీనర్ కరుణరెడ్డి నరసింహరావు గారు కూడా, వారి దంపతులు కూడా పూజలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని మన వడ్లపూడి ఆర్హెచ్ కాలనీ పుర ప్రజలందరికీ కూడా ఈ మంచి సదవకాశాన్ని కల్పించినటువంటి భాస్కర్ శర్మ గారికి, వ్యాస శర్మ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకనంటే ఏ ముహూర్తాన మోదీ గారు ప్రధానమంత్రి అయ్యారో మన ఏ హైందవ సాంప్రదాయాన్ని ప్రపంచం దశ దిశల విశ్వగురువుగా భారతదేశాన్ని తీసుకువెళ్ళడంలో ఆయన కృతకృత్యులయ్యారు. ఆయన యొక్క అడుగుజాడల్లో ప్రతి పౌరుడు కూడా, భారత పౌరులందరూ కూడా నడుస్తూ ఇటువంటి మన ఏదైతే గతంలో అఖండ భారతంగా ఉండిందో ఈ భారతదేశాన్ని మళ్ళీ ఆ దిశగా తీసుకెళ్ళడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే వడ్లపూడిలో అందరూ దేవతలు కొలువై ఉన్నటువంటి పరిస్థితి మీకు తెలుసు. అక్కడ బ్రహ్మసూత్ర శివలింగం కానీ, పంచముఖ ఆంజనేయ స్వామి కానీ, పంచముఖ వినాయకుడు అందరినీ కూడా నెలకొల్పి అందరి దేవుళ్ళు ఒకే దగ్గర ఉండేలా చేద్దాం. అంతేకాదు ఇక్కడ కుంజమాంబ తల్లి ప్రత్యేకత, అలాగే 7 అమ్మవార్లు కంతి, అప్పకొండ, ఈ విధంగా మొత్తం కాలనీలో దైవ స్వరూపాలు, దైవ భక్తితోటి ఆధ్యాత్మిక శోభ అనేది ఎప్పుడు కూడా వెలసిల్లుతూ ఉంది. దీనిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం కూడా, దీనిలో మేము కూడా నా శ్రీమతి నేను కూడా పాలు పంచుకోవడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.